శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. సత్సంతాన ప్రాప్తి కోసం శ్రావణ శుద్ధ పంచమి, గరుడ పంచమి సందర్భంగా ఆగస్టు తొమ్మిదో తారీఖు భద్రాద్రి దివ్యక్షేత్రంలో కోరిన కోరికలు తీర్చే kalpavruksha narasimha salagrama దివ్య సన్నిధిలో అత్యంత విశేషమైనటువంటి గరుడ ప్రసాదాన్ని ఇవ్వడం జరుగుతుంది. అసలు ఈ గరుడ ప్రసాదాన్ని తీసుకోవడం ద్వారా సంతాన ప్రాప్తి అవుతుందా అని చాలామందికి ఉండొచ్చు. గరుడ పంచమి నాడు విశేషమైనటువంటి సకలగ్రహ దోష నివారణ హోమాన్ని, అదేవిధంగా మహాసుదర్శన narasimha హోమాన్ని నిర్వహించి తదనంతరం వైనతేయుడికి అంటే గరుత్మంతుడికి అత్యంత ఇష్టమైనటువంటి క్షీరాన్న ప్రసాదాన్ని మనం ఆనాడు ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. అసలు సంతానం అవ్వకపోవడానికి ఒక రెండు మూడు కారణాలు ఉంటాయి. మొదటిది జాతకరీత్యా ఉండేటువంటి సర్పదోషాలు, అదేవిధంగా పితృదోషాల ప్రభావం అనేటువంటిది ఉండడం వల్ల సంతానం నిలబడకపోవడం, గర్భదోషాలు ఉండడం, లేదా ఏదైనా అన్యోన్య దాంపత్యానికి సంబంధించినటువంటివి, ఇలాంటి కారణాల వల్ల సంతాన ప్రాప్తికి ఇబ్బంది కలుగుతుంటుంది. అలాంటి అన్ని దోషాల నివారణ జరగాలి అనేటువంటి సంకల్పంతో గరుడ పంచమి, శ్రావణ శుద్ధ పంచమి అత్యంత విశేషమైనటువంటి శుభదినం. భద్రాద్రి దివ్యక్షేత్రంలో కోరిన కోరికలు తీర్చే kalpavruksha narasimha salagrama దివ్య సన్నిధిలో జరిగేటువంటి హోమంలో తప్పకుండా పాల్గొనండి. సంతాన ప్రాప్తి ఖచ్చితంగా కలుగుతుంది. గతంలో అక్షయ తృతీయ సందర్భంగా వేలాది మంది ఆనాడు స్వామివారి సన్నిధిని దర్శించి సంతాన ప్రాప్తి కోసం విశేషమైనటువంటి ప్రసాదాన్ని తీసుకోవడం, తదనంతరం చాలామందికి ఈ యొక్క సంతాన ప్రాప్తికి సంబంధించినటువంటి శుభ పరిణామం జరగడం కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆగస్టు తొమ్మిదో తారీఖు భద్రాద్రి దివ్యక్షేత్రంలో జరిగేటువంటి వైనతేయ హోమంలోను, అదేవిధంగా గరుడ ప్రసాదాన్ని స్వీకరించి స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రుల వారిని ఆహ్వానిస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.